ఒకప్పుడు సుప్రీంకోర్టు జడ్జి గారు ఒక ఆయన రామోజీరావు గారిని ఉద్దేశించి చేసిన కమెంట్ ఏంటి? మీ కథ బాగుంది, అవసరమైనప్పుడు మీడియా అనే టోపీ పెట్టుకుంటాం, అవసరం లేనప్పుడు వ్యాపారి అనే టోపీ పెట్టుకుంటారు, వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు వచ్చాయని చెప్పి మాత్రం ఏమైనా ఆరోపణలు వచ్చి మీ మీద విమర్శలు వస్తే అప్పుడు మళ్ళీ మీడియా టోపీ పెట్టుకుంటారు, ఏది అవసరమైతే అది వాడుకుంటారు అని చెప్పి ఇదే కమెంట్ చేశారు అని చెప్పి. అది ముమ్మాటికి నిజం. అని పైపెచ్చు ఆ పత్రికను ముందు పెట్టుకొని దాని వెనక మార్గదర్శికి సంబంధించి మరికొన్ని వ్యాపారాలకు సంబంధించి ఎన్ని నిబంధనలు ఉల్లంఘన జరిగినా, ఎన్ని అక్రమంగా డిపాజిట్ల సేకరణ జరిగినా అడిగే వాళ్ళే లేకపోయారు. అలా అడగలిగిన ఇద్దరే ఇద్దరు వ్యక్తుల మీద అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి మీద అందుకనే కాదు విశృంఖలంగా కథనాలు విచ్చలవిడి. అసలు నా పత్రిక పెట్టిండేదే వాళ్ళిద్దరి మీద దుష్ప్రచారం కోసం. అరే మరే నా పత్రిక వెనక నేను వీటి పేరుతో ఇన్ని నిబంధనలు ఉల్లంఘించి డిపాజిట్లు సేకరణ చేస్తే నన్ను ఎవరు అడగలేదు, వీళ్ళు మాత్రం అడుగుతారా, వీళ్ళు మాత్రం నన్ను బయటకు తీస్తారా, వీళ్ళు ఇలాగే కొనసాగితే ఇటువంటి నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, అక్రమంగా చేసిన వ్యాపారాలకు మళ్ళీ ఫైన్లు కట్టాల్సి ఉంటుందనే. ఇంకా మన ఎన్నికల్లో అయితే ఇంకా అసలు ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు, అన్నీ బరి తెగించి రాసుకుంటూ వచ్చేసారు. 18 సంవత్సరాల పాటు అక్రమాలు ఇవి జరిగాయి అని చెప్పి నిర్ధారణ జరిగిన తర్వాత కూడా 2006లో కేసు పెడితే 8లో అక్రమాలు అని చెప్పి నిర్ధారించిన తర్వాత వెనక్కి ఇచ్చేశారు డిపాజిట్లు. అయినా కూడా 16 నుంచి 18 సంవత్సరాల పాటు ఏకధాటిగా ఈయన మీద ఒక్క చర్య కూడా లేకుండా వ్యవస్థలు అలా పోతూనే ఉన్నాయని అంటే ఇక మరి అసలు ఎంత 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 ఎన్ని అద్భుతాలు ఉండాలో, ఎంత అద్భుతమైన వ్యక్తులు వ్యవస్థలో ఉండాలో జస్ట్ ఇమాజిన్. 18 సంవత్సరాలు ఈ కేసును ఒకసారి పరిశీలించండి. 2006 నవంబర్లో మార్గదర్శి ఫైనాన్షియల్స్ రామోజీరావు పైన చర్యల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పటి ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన ఫిర్యాదు. తర్వాత 2 రోజులకు కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు పంపింది, దీని మీద వివరణ కోరడం. తర్వాత అదే 2006 నవంబర్ 30 తేదీకి వచ్చేసరికి సెక్షన్ 45S పరిధిలోకి నేను రాను అని చెప్పి మార్గదర్శి ఇకపై డిపాజిట్లు వసూలు చేయొద్దని మార్గదర్శికి ఆర్బీఐ ఆదేశాలు ఇచ్చింది. తర్వాత 2006 డిసెంబర్లో మార్గదర్శి ఫైనాన్షియల్కి సంబంధించి సమాచారం డాక్యుమెంట్లు ఇవ్వాలంటూ ఆర్బీఐకి రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. 2006 డిసెంబర్లోనే వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ఎన్ రంగాచారి నియమిస్తూ జీవో నంబర్ 801 జారీ చేసింది ప్రభుత్వం. మార్గదర్శి అక్రమాలపై ఫిర్యాదు చేసేందుకు అధికృత అధికారిగా టి కృష్ణరాజు నియమించుకుంటూ జీవో 800 జారీ చేశారు. 2006 డిసెంబర్లోనే 27వ తేదీ రంగచారి కృష్ణంరాజుల నియామకాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో మార్గదర్శి ప్లస్ రామోజీరావు పిటిషన్లు వేశారు.
వేసిన 2 రోజులకే మార్గదర్శిపై చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్బీఐ లేఖ రాసింది. అదే రోజే ఏపీ డిపాజిటర్ల పరిరక్షణ చట్టం చట్టబద్ధతను సవాల్ చేస్తూ మార్గదర్శి రామోజీరావు ఇద్దరు హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశారు. నెక్స్ట్ 2007 ఫిబ్రవరిలో ఎన్ రంగాచారి మార్గదర్శి అక్రమాలపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అదే 2007 ఫిబ్రవరి 19లో రంగాచారి నియామక జీవోపై స్టే విధించేందుకు హైకోర్టు నిరాకరించింది. అదే 2007 ఫిబ్రవరి 23లో రంగాచారి నియామకం విషయంలో హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మార్గదర్శి రామోజీరావు. నెక్స్ట్ 2008 జనవరి 23 వచ్చేసరికి మార్గదర్శి అక్రమాలపై నాంపల్లి కోర్టులో అధికృత అధికారి కృష్ణంరాజు ఫిర్యాదు చేశారు. నెక్స్ట్ 2009 జులై వచ్చేసరికి అధికృత అధికారి దాఖలు చేసిన ఫిర్యాదులో రామోజీరావు వ్యక్తిగతంగా హాజరవ్వాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇంకా అదే నెలలోనే నాంపల్లి కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై హైకోర్టుకి వెళ్ళారు రామోజీ. నెక్స్ట్ 2009 ఆగస్టు రామోజీ పిటిషన్ను కొట్టేస్తూ వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందేనని చెప్పింది హైకోర్టు. నెక్స్ట్ 2009 సెప్టెంబర్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, టైం వచ్చింది. ఆ చనిపోయిన తర్వాత ఇక ఇదంతా నత్తనడకే. 2009 సెప్టెంబర్ 7వ తేదీ అధికృత అధికారి తరపున వాదనలు వినిపించేందుకు ప్రత్యేక పీపీ నియామకం పైన మార్గదర్శి రామోజీరావు పిటిషన్ వేశారు. వ్యక్తిగతంగా హాజరు కావాలన్న హైకోర్టు ఉత్తర్వులపై 2009 నవంబర్లో అప్పటిగానే హాజరవ్వలే, నవంబర్ వరకు ఉన్నారు. నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. 2010 సెప్టెంబర్ వచ్చేసరికి ప్రత్యేక పీపీ నియామకంపై మార్గదర్శి పిటిషన్ కొట్టేశారు. నెక్స్ట్ 2011 జూలై వచ్చింది. మార్గదర్శి అక్రమాల కేసులో విచారణను కొన్ని సెక్షన్లకే పరిమితం చేయాలంటూ రామోజీ ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని కొట్టేసింది నాంపల్లి కోర్టు. 2011 జూలై 18 నాంపల్లి కోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో రామోజీ పిటిషన్ వేశారు. అదే 2011 జూలై 26వ తేదీ వచ్చేసరికి ఆ పిటిషన్ను హైకోర్టు మార్గదర్శి దీనికి సంబంధించి అన్ని పిటిషన్ల విచారణ ఆపేయాలని చెప్పి హైకోర్టు జడ్జి తెల్లప్రోలు రజని ఉత్తర్వులు ఇచ్చారు. ఇంకా అయిపోయాయి. ఇంకా తర్వాత ఇంకేం నత్తనడకే. 2014 రాష్ట్ర విభజన ఎవరు పట్టించుకోలే. ఇంకా 2018లో చివరి రోజు హైకోర్టు విడిపోతుంది డిసెంబర్లో అనుకున్నప్పుడు అంతకుముందు రామోజీ ఒక పిటిషన్ వేశారు, నా మీద కేసులన్నీ కొట్టేయండి అని. ఎవరికి తెలియకుండా తెల్లప్రోలు రజనీ గారు మొత్తం పిటిషన్ ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నీ కొట్టేసుకుంటూ తీర్పు చెప్పారు. ఎవరికీ తెలియదు. అది తెలిసేసరికి 6 నెలలు 8 నెలలు అయింది. ఆ తర్వాత 2019 డిసెంబర్, 2018 డిసెంబర్లో 8 అన్ని కేసులు ఆ మేడం గారు కొట్టేస్తే తర్వాత 2019 డిసెంబర్లో అప్పుడు మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అప్పటి నుంచి ఇది నడుస్తూ వస్తుంది. మొన్న ఏప్రిల్ 9వ తేదీ 2024 మార్గదర్శిపై అధికృత అధికారి ఫిర్యాదును కొట్టేస్తూ ఇంతకుముందు హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది ధర్మాసనం. మార్గదర్శిపై అక్రమాలపై నిగ్గు తేల్చాలని తెలంగాణ హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇస్తే దాని మీద ఇప్పుడు హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణ సందర్భంగానే వాళ్ళ అక్రమాలకు పాల్పడ్డారు, అక్రమ డిపాజిట్లే అని చెప్పి ఆర్బీఐ కూడా 11 పేజీల అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. ఎక్కడ మొదలైంది? 2006లో వీళ్ళు హైకోర్టులో అంగీకరించారు. 8లో 1800 కోట్ల డిపాజిట్లు వెనక్కి ఇచ్చారు. ఆ తర్వాత ఏమో 2600 కోట్లు ఇచ్చామంటారు. ఆ వివరాలు చెప్పమంటే ఇప్పటికీ చెప్పట్లే. కోర్టులు హాజరు కమ్మన్నా హాజరు కాకుండా మధ్యలో కొందరు జడ్జీలు ఇలా కొట్టేసుకుంటూ పోతే పోయింది. కంటిన్యూస్గా 18 సంవత్సరాలు. మళ్ళీ వేరే వాళ్ళ మీద విచ్చలు విడిగా వార్తలు రాస్తారు, విచ్చలు విడిగా కథనాలు, వేరే వాళ్ళనేమో బద్నాం చేస్తారు. మధ్యలో ఈ సార్ దగ్గరికి కేంద్ర హోంశాఖ మంత్రులు వెళ్ళి ఒక నమస్కారం పెట్టేసి వచ్చారు. మధ్యలో కేంద్ర ప్రభుత్వాలు సార్ని పద్మ విభూషణ్తో ఈ పెద్ద మనిషిని సత్కరించాయి. ఒకవైపు ఇవన్నీ జరుగుతున్నాయి, ఒకవైపు ఆ విధమైన ప్రభుత్వ పెద్దల నుండి సత్కారాలు, ప్రశంసలు. మరి వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎలాంటి సంకేతాలు వెళ్తాయి, ఎలా జరుగుతాయి విచారణలు, ఇవన్నీ ఎవరికి అవసరం లే. వ్యవస్థలు, పెద్ద మనుషులు వాళ్ళకి కావాల్సినట్లు చట్టాలను, రాజ్యాంగాలను, వ్యవస్థలను వాడుకుంటూ పోతారు. నువ్వు నేను పిచ్చోళ్ళు చూసుకుంటుంటారు.